హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు బియ్యపు రవ్వతో పరమాన్నం చూపిస్తున్నాను. ఏ పండుగలప్పుడైనా ఈజీగా ఇలాగా బియ్యం రవ్వ రెడీగా ఉంటే మనము పరమాన్నం చేసుకోవచ్చండి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతేకాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ బియ్యపు రవ్వ పరమాన్నం కోసం ముందుగా పాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు గీ యాడ్ చేసుకోవాలి. ఇలాగా గీ వేసి వేడైన తర్వాత ఇందులో జీడిపప్పు, ఎండు ద్రాక్షలు, అలాగే కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు అన్నటివి కంప్లీట్గా మన ఆప్షనల్ అండి. పచ్చి కొబ్బరి ముక్కలు ఇష్టమైతేనే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ జీడిపప్పు, కిస్మిస్ మాత్రమే వేయించుకోవచ్చు అండి. ఇలాగా ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే పాన్లో గీ మిగిలి ఉంటుంది కదండి, ఈ గీలో 1 కప్పు బియ్యపు రవ్వ యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యపు రవ్వను స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగాక మనకు కమ్మటి వాసన వస్తుందండి. రవ్వ ఇలా వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని ఇందులో 3 కప్పుల వాటరు, అలాగే 2 కప్పుల వరకు పాలు యాడ్ చేసుకుంటున్నానండి. మొత్తం 5 కప్పులు. 1 కప్పు బియ్యం రవ్వకు 5 కప్పుల పాలు వాటర్ కలిపి తీసుకున్నానండి. ఇక్కడ పాలు అనేది ఎన్ని తీసుకోవాలనేది కంప్లీట్గా మన ఆప్షనల్ అండి. నేనైతే 2 కప్పుల పాలు, 3 కప్పుల వాటర్ తీసుకుని దీన్ని బాగా కలిపి ఖచ్చితంగా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలాగా పాలు ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో గంట నుంచి గంటన్నర పాటు నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పును యాడ్ చేసుకోవాలండి. పచ్చిశనగపప్పు మనం ఖచ్చితంగా నానబెట్టి పెట్టుకోవాలండి. ఇలా నానబెట్టి పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి. నెక్స్ట్ ఇందులోనే బియ్యపు రవ్వ కూడా యాడ్ చేసుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, బియ్యపు రవ్వ కూడా యాడ్ చేసుకొని అంతా నెమ్మదిగా బాగా మిక్స్ చేసుకొని
ఇందులోనే కొంచెం ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టి దీన్ని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల మనకు రవ్వ బాగా ఉడికిపోతుందండి.
కాసేపటికి ఇలా అంతా దగ్గర పడుతుందండి. ఇప్పుడు గరిటెతో అంతా ఒకసారి కలుపుకొని రవ్వ ఉడికిందో లేదో చూసుకోవాలి. రవ్వ ఉడికిపోతుందండి, తొందరగానే ఉడికిపోతుంది రవ్వ. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 1 కప్పు బియ్యపు రవ్వ, అరకప్పు వరకు పచ్చిశనగపప్పు తీసుకున్నాం కదండి, 1.5 కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. రవ్వ పచ్చిశనగపప్పు ఎంత తీసుకున్నామో సేమ్ క్వాంటిటీ బెల్లం తురుము కూడా తీసుకోవాలండి. ఇలాగా బెల్లం తురుము యాడ్ చేసుకుని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలండి. బెల్లం అంతా రవ్వలో మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి ఈ బెల్లాన్ని అంతా కరిగించుకోవాలండి.
2-3 నిమిషాల తర్వాత ఇలా మనకు బెల్లం అంతా కరిగిపోతుందండి. మరొకసారి ఇప్పుడు బాగా కలుపుకొని గరిటెతో ఇప్పుడు ఇందులో 2 నుంచి 3 స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి అనేది కంప్లీట్గా మీ ఆప్షనల్ అండి. ఇక్కడ ఎంత గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా గీ యాడ్ చేసుకుంటే మనకు పరమాన్నం అనేది చాలా కమ్మగా వస్తుందండి. నెయ్యి యాడ్ చేసుకుని ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు ముందుగా మనము నెయ్యిలో వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలండి. అంతే అండి, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మనము. అంతా ఇలా బాగా కలుపుకొని మనము ఇంకా నైవేద్యం కింద పెట్టేసుకోవడం అంటే చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. ఓకే అండి, మరి ఈ బియ్యప్రవ్వ పరమాన్నము మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.